వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వేంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వేంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే వాడు, తోమని పల్యాల వాడే దురిత దూరుడే వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వేంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే వాడు, పుట్టు గొడ్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వేంకటేశ్వరుని వేడుకొందామా. ఎలిమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు, అలమేల్మంగా శ్రీ వెంకటాద్రినాభుడే వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వేంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వేంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. జై శ్రీమన్నారాయణ.